వెనక్కి రండి, కొంచెం వెనక్కి రండి. కొద్దిగా వెనక్కి వస్తే బాగుంటుంది.
ఈరోజు జాతర సందర్భంగా
పి నీలకంఠేశ్వర స్వామి జాతర.
మన ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారు ఈ కార్యక్రమానికి ప్రోత్సహిస్తూ రేలా రే రేలా అనే కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేయడం జరిగింది. జాతర సందర్భంగా చాలా సంస్కృతి కార్యక్రమాలను ఈరోజు గత 10 రోజుల నుంచి ఇంకా రాబోయే 10-15 రోజులు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. మన దేశంలో సంస్కృతిని గౌరవిస్తాం. ప్రతి పల్లెలో ఆ సంస్కృతికి మనందరం కూడా ప్రోత్సహిస్తూ ఇలాంటి జానపద కార్యక్రమాలను ఎన్నో జరుపుకోవాలి. మనం ఈ కాంపిటీషన్ వరల్డ్లో ఎక్కడో వెళ్ళిపోతూ మన సంస్కృతిని మర్చిపోతున్నాం కాబట్టి ఇలాంటి సందర్భాలలో మనం ఇలాంటి కార్యక్రమాలను, ముఖ్యంగా జానపద కార్యక్రమాలను ప్రోత్సహించాలి. చాలా అవసరం ఉంది, ప్రోత్సహించాల్సిన అవసరం చాలా ఉంది. మరి ముఖ్యంగా చూసుకుంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు క్రీడలకు, సంస్కృతికి, సాంస్కృతిక కార్యక్రమాలకు చాలా ప్రాధాన్యత ఇస్తున్నారు. మరి ముఖ్యంగా ఆడుదాం ఆంధ్ర అనే ఒక కార్యక్రమాన్ని కూడా తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా యువతకు క్రీడల పట్ల ప్రోత్సాహం కలిగిస్తూ వాళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తున్నారు. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మా పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నా మీద ఎంతో నమ్మకంతో ఈరోజు నాకు ఈ బాధ్యతను అప్పగించడం జరిగింది. ఎమ్మిగనూరు నియోజకవర్గానికి అభ్యర్థిగా నియమించడం నిజంగా నేను చాలా సంతోషిస్తున్నాను. మరి మీ అందరి ఆశీస్సులు, అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని, మీ అందరి ఆశీస్సులతో మీ అందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు చెన్నకేశవరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ముందు పోతారు కన్నా. ఒకరి సెల్ ఒకరు పడుతుంది అంతే, ఏం లేదు.
అన్న సహకారంతో, మీ అందరి అభిమానంతో మీ అందరికీ సేవ చేసుకునే అవకాశాన్ని ఇస్తారని ఆశిస్తూ, ఇక్కడ ఉన్న కళాకారులందరినీ కూడా అభినందిస్తూ, చక్కగా గంట సేపు నుంచి నేను ఇక్కడ చూస్తూ ఉన్నాను, వింటున్నాను. చాలా చక్కగా అందరినీ కూడా ఎంటర్టైన్ చేస్తూ మంచి కార్యక్రమాన్ని ఇస్తున్నారు. మరి ఈ మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తున్న జగనన్న, మన జగనన్న ఆధ్వర్యంలో ఇంతటి మంచి కార్యక్రమం జరగడం నిజంగా చాలా హర్షించదగిన విషయం. అందరికీ కూడా, కళాకారులందరికీ కూడా, వారందరినీ కూడా అభినందిస్తూ ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు చేయాలి, ఇంకా ముందుకు మీరు ఎదగాలని ఆశిస్తూ, ఎప్పుడు ఎటువంటి అవకాశం ఉన్నా కూడా మిమ్మల్ని ప్రోత్సహిస్తూ ఉంటా అని తెలియజేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.